మాతృదేవో భవ, పితృదేవో భవ, అస్మద్గురుభ్యో నమః. శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. ముందుగా ప్రజావాణి ఛానల్లో మమ్మల్ని పిలిచి కూర్చోబెట్టినందుకు ప్రజావాణి ఛానల్ శ్రీమాన్ కృష్ణంరాజు గారికి, అలాగే మా కెమెరా వెనకాల ఉన్న నర్మదా గారు. నర్మదా అంటే నది గుర్తొస్తుంది మనకు, జీవితం కూడా అంటే అన్నమాట. నీళ్ళు ఎప్పుడు పారుతూ ఉండాలి నదిలాగా. మన దగ్గర ఉన్నది కూడా ఏదైనా కూడా వెళ్తూ ఉండాలన్నమాట. పది మందికి ఉపయోగపడాలి. మనిషి జన్మ సార్థకం కావాలి. తల్లిదండ్రులు జన్మనిస్తారు, గురువు జన్మ లేకుండా చేస్తాడనమాట. అలాంటి గురు పరంపర ఉన్న దేశం ఈ భారతదేశం. అందుకే మనల్ని భారతీయులు అన్నారు. భా అంటే ప్రకాశం, రత అంటే ఆ ప్రకాశం పట్ల ఆసక్తి ఉన్నవాడు, ఆ జ్ఞానం పట్ల ఆసక్తి ఉన్నవాడు భారతీయుడు అన్నమాట. మనమందరం ఆత్మస్వరూపులం. యవ్వనం మహాత్ములతో సంబంధం పెట్టుకోవాలి, వృద్ధాప్యం పద పరమాత్మతో సంబంధం పెట్టుకోవాలి. రెండు రెండు పద్దెనిమిది వందల ముప్పై ఐదులో క్లైవ్ లార్డ్ మెకాలే భారతదేశానికి వస్తాడు. భారతదేశం అంతా పర్యటన చేసిన తర్వాత వాళ్ళ నాన్నకు ఉత్తరం రాస్తాడు. నాన్నగారు, భారతదేశం అంతా పర్యటన చేశాను, I did not find single beggar అని. ఈ దేశంలో ఒక్క అడుక్కునేవాడు లేడు. కానీ ఈరోజు చాలామంది అడుక్కుంటున్నారు. ఒకడు గుడి బయట అడుక్కుంటున్నారు, ఒకడు గుడి లోపల అడుక్కుంటున్నారు. ఇద్దరు రూపీస్ కావాలని అడుగుతున్నారు అనమాట. పీస్ కావాలని ఎవరు కోరుకోవట్లేదు. కానీ నా జీవితం ఏంటంటే గత నలభై ఒక్క సంవత్సరాల నుంచి ప్రపంచం శాంతిగా ఉండాలని కోరుకుంటూ బయలుదేరిన వ్యక్తి రెండు వేల నాలుగులో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారి దర్శనం కలిగింది. దాని తర్వాత నా జీవితంలో మార్పు. వారు serve all being a service to God అంటారు, worship your own respect all అంటారు. స్వీయ ఆరాధన, సర్వ ఆదరణ, మాధవ సేవగా సర్వప్రాణి సేవ అంటారు. సో నేను శ్రీమాన్ ప్రజ్ఞారాజు గారు, లక్ష్య సాధన ఫౌండేషన్ చైర్మన్ గారు కలిసి వారి దగ్గర సేవ చేస్తూ ఉండేవాళ్ళం. వారు చేస్తున్న సేవని చూసి సమాజంలో మాకు కూడా ఏదో ఒకటి అందించాలనే ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగులో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారు ప్రారంభించిన లక్ష్య సాధన ఫౌండేషన్ గంధంగూడలో ప్రారంభమైంది. గంధానికి పరిమళం వస్తూ ఉంటుంది, అది అంత పరి పరిమళం అందరికీ అందిస్తూ ఉంటుంది. అట్లానే సమాజంలో ఉన్న మంచిని, మంచి విద్యని పది మందికి అందించాలన్నదే ప్రజ్ఞారాజు గారి తపనతో ప్రారంభమైన ఇది. చిలుకూరు విలేజ్ తర్వాత ఒక అప్పోజిగూడ అని గ్రామం ఉంది. అక్కడ పద్దెనిమిది ఎకరాల్లో భరద్వాజ ఎస్టేట్ ఉంది. ఒక వెయ్యి గజాల్లో మా చిన్న కుటీరం వేసుకొని గత ఇప్పటి వరకు నూట ఇరవై మందికి విద్యను అందించాం. అది ప్రారంభించి పన్నెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా జూలై ఆరు తారీఖు చిలుకూరు ఎంట్రన్స్లోనే ఠాకూర్ విజయరాజ్ గార్డెన్లో వారిని ఎవరైతే తీర్చిదిద్దారో అలాంటి గురువులకు మా రాజుగారి మనసు బంగారం లాంటిది కాబట్టి బంగారం పుష్పంతోని వాళ్ళందరికీ పాదపూజ చేయాలని ఒక పది మంది గురువులు వారిని చదివించి వారిని తీర్చిదిద్దిన వాళ్ళని అందరినీ పిలిచారనమాట. అలాగే వారు చదువుకున్నప్పుడు ముప్పై సంవత్సరాల క్రితం ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరినీ కలవాలి, ఆ పాత రోజులు మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలి, జీవితాన్ని ఆనందంగా గడపాలి, అందరం కలిసికట్టుగా భోజనం చేయాలని ఒక తపనతో వారు ఒకటి కృషి చేస్తూ కార్యక్రమం పెట్టారు. ఉదయమే వాళ్ళ పిల్లలకి చాలామందికి బ్లాక్ బెల్ట్ ఉందన్నమాట, అంటే సెల్ఫ్ డిఫెన్స్ గురించి కరాటే నేర్పించారు. ఆ విద్యార్థులే వెళ్ళి చుట్టుపక్కల ఉన్న ఊర్లలో దాదాపు ఒక ఇరవై ఐదు పల్లెటూరుకు వెళ్ళి స్కూళ్ళలో ఆ విద్యను అందించారు. ఒక దాదాపు ఐదు వందల మంది విద్యార్థులతోనే ఉదయం ఏడు గంటలకు మొయినాబాద్లో ఒక చిన్న ర్యాలీ ఉంటుంది, తొమ్మిది గంటలకు గురు పూజ ఉంటుంది. తర్వాత మిత్రులందరూ కలిసి ప్రసాదాన్ని స్వీకరించి ఆనందంగా వెళ్ళాలని ఒక చక్కటి కార్యక్రమం పెట్టుకున్నారు. కాబట్టి మనం కూడా మన జీవితంలో కూడా చాలామంది ఫోజులు కొడుతూ ఉంటారు, కానీ ఆ ఫీజులు కట్టి పేద విద్యార్థిని చదివించాలన్నది తపన వారిది. వారు సరస్వతి శిశు మందిర్లో చదువుకున్నారు. కానీ సరస్వతి శిశు మందిర్లో పదో తరగతి చదువుకున్న తర్వాత వాళ్ళకు మార్కులు బాగా వచ్చాయి. చాలామంది పేదవాళ్ళు ఒక వాచ్మెన్ పని చేస్తున్నారు, ఒక థియేటర్లో పనిచేస్తున్నారు, ఒక రైతు కొడుకు. అలాంటి విద్యార్థులందరినీ తీసుకొచ్చి మంచి మార్కులు ఉందా ఎవరు చదివించలేరు తల్లిదండ్రులు అన్న వాళ్ళని తీసుకొచ్చి రాజుగారు తీర్చి ఇప్పటి వరకు నూట ఇరవై మంది పిల్లల్ని తీర్చిదిద్దారండి. మా అమ్మాయి ఒకటి ఉండేది, మా కూతురు లాంటిది, పూజ అని. చాలామంది పూజ చేస్తుంటారు. ఈరోజు ఎస్ఐగా ఆమె ట్రైనింగ్ తీసుకుంటుంది. అట్లా మంచి మంచి స్థానంలో వెళ్తున్నారు కాబట్టి మాకు ఆనందం అన్నమాట. మా రాజుగారు తల్లి పాత్రను పోషిస్తున్నారు, నేను తండ్రి పాత్రని పోషిస్తున్నాడు. చిన్నప్పుడు మన తల్లి సంకలో కూర్చోబెట్టుకుంటుందండి. ఆ తల్లి దృష్టి ఎక్కడి వరకు వెళ్తుందో ఆ పిల్లవాడి దృష్టి కూడా అక్కడి వరకు వెళ్తుంది. కానీ ఎదిగే కొద్దీ ఎప్పుడైనా తండ్రి గుడికి తీసుకెళ్లారనుకోండి, ఆ దేవుడు కనబడకుంటే తండ్రి మనల్ని భుజం పైన కూర్చోబెట్టుకుంటాడండి. ఎందుకంటే నాకు కనపడకున్నా ఆ దేవుడు నా కొడుకు కనపడవాలి, నా కొడుకు అభివృద్ధిలో వెళ్ళాలన్నదే తల్లిదండ్రుల కోరిక అండి. కాబట్టి కాకి కూడా అన్నం పెట్టకుండా కోట్లు సంపాదించేవాడి కన్నా కూటికి లేకున్నా కన్న తల్లిదండ్రుల సేవ చేసేవాడే కోటీశ్వరుడు అండి. ఆ తల్లిదండ్రులను గౌరవించిందాం, వాళ్ళే మనకు పార్వతీ పరమేశ్వరులు అన్నమాట. ఆ దిశగా లక్ష్య సాధన ఫౌండేషన్ పద్నాలుగు సంవత్సరాల నుంచి వారు సంపాదిస్తున్న దాంట్లో పది మంది ఖర్చు పెట్టడానికి వారు చదివిస్తున్నారు. మనకి మాకు ఇద్దరు పిల్లలండి, వాళ్ళని పెంచాలంటే చాలా కష్టం అవుతుంది. కానీ మా ప్రజ్ఞారాజు గారు దాదాపు నూట ఇరవై మంది జీవితాన్ని, వారు ఎల్ఎల్బి చదువుకున్నారు, అయినా కూడా సంపాదన ఇంపార్టెంట్ కాదు, పది మందికి ఆ విద్యని అందించాలని. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవియస్తిని సుని చైవ సపాకేచ పండిత సమదర్శన అంటుంది. విద్య అంటే మనిషిలో వినయం రావాలి. టీచర్ పిల్లని వాడిని అడిగిందంట, జగన్నాథ్ టెంపుల్ ఎక్కడుంది అని. పిల్లవాడు హుషారు కాబట్టి పూరి అని, పూరి జగన్నాథ్ అంటాం కదా, పిల్లవాడు పూరి అని రాశాడంట. వెనక వాడి కాపీ కొట్టాలంట. వాడు అనుకున్నాడంట నేను పూరి రాస్తే టీచర్ తెలిసిపోతుందని వాడు చపాతి అని రాశాడంట. రెండు ఆన్సర్ పేపర్ టీచర్ దగ్గర వెళ్ళిందంటండి. టీచర్ కూడా ఆన్సర్ తెలియదంట. టీచర్ అనుకున్నదంట పూరి అయినా చపాతి అయినా గోధుమ పిండితోనే ఇద్దరికి వంద వంద మార్కులు వేసేసింది. మన జీవితంలో ఎప్పుడు కాపీ కొట్టొద్దండి. ప్రజ్ఞారాజు గారు చిలుకూరు బాలాజీ టెంపుల్లో పద్దెనిమిది గంటలు అఖండంగా గీతాపారాయణ కార్యక్రమం పెట్టారు. కోటి రుద్రాక్షల అభిషేక కార్యక్రమం కూడా చిలుకూరులో పెట్టారు. మళ్ళీ ఇంత పెద్ద కార్యక్రమం పెట్టారు. గత మూడు నాలుగు నెలల క్రితం ఏదైతే చిలుకూరు అజీజ్ నగర్ ఉందో అక్కడి నుంచి ఒక యాత్ర ప్రారంభమైంది. గోవు, గోవిందుడు, గీత అని చెప్పి దాదాపు అరవై శ్రీనివాస కళ్యాణం చేసుకుంటూ తిరుమల వెళ్ళారండి. చాలా సంతోషం. అంతకుముందు నేను కూడా యాత్రకు వెళ్ళాను. వెళ్తే నాకు తిరుమల వచ్చే వరకు నాకు ఒక ప్రశ్న వేశారండి, స్వామీజీ మీరు చాలా బక్కగా అయిపోయారు అని. నేను ఒకటే చెప్పానండి, అయ్యా నన్ను చివరికి నలుగురు మోస్తారయ్యా, వాళ్ళకు కూడా ఇబ్బంది అవ్వద్దు అనేదే నా తపన అని చెప్పాను. మన జీవితంలో ఎవరికి ఇబ్బంది కాకూడదండి. హిందూ అంటే హింసకు దూరంగా బ్రతికేవాడు, హంసలాగా జీవితం గడిపేవాడు అనమాట. ఒక గురుగారు ముగ్గురిని శిష్యుల్ని పిలిచి ఒకరికి మట్టి పాత్రలో రొట్టెని పెట్టారంట, ఇంకొకరికి వెండి పాత్రలో పెట్టారంట, ఇంకొకరికి బంగారం పాత్రలో రొట్టెని పెట్టారంటండి. కానీ మట్టి పాత్రలో పెట్టిన వాడు వచ్చి గురుగారి దగ్గర కంప్లైంట్ చేశాడంటండి. గురుగారు గురుగారు వారికేమో వెండి పల్లెలో పెట్టారు, ఈయనకు బంగారం పల్లెలో పెట్టారు, నాకు మాత్రం మట్టి పాత్రలో పెట్టారు అని. మనం మట్టిలో నుంచి వచ్చామండి. మనం మట్టి మీద పడితే జననం అండి, మన మీద మట్టి పడితే మరణం అండి. కాబట్టి ఆ మట్టి మన మీద పడకముందే మన జన్మ సార్థకం కావాలి అంటే ఆ గురు సంబంధమే శాశ్వతమైన ఆనందం ఇస్తుంది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే అన్నారు. కాబట్టి మనిషి జీవితంలో ఒక గురువు ఉండాలి, ఒక గురి ఉండాలి. ఆ గురి చేయడానికి ఒక గురువు కావాలి. కాబట్టి ఆ గురు పరంపర మళ్ళీ భారతదేశంలో చూడాలన్నదే నా తపన. ఆ మట్టి పాత్ర వాడు కుర గురుగారికి కంప్లైంట్ చేస్తే గురుగారు అన్నారంట, అయ్యా నీకు మట్టి పాత్రలో పెట్టాము, వారికి వెండి పాత్రలో పెట్టాము, వారికి బంగారం పెట్టాము, కానీ రొట్టె అందరికీ ఒకటే కదా, పాత్ర మీద మన జీవితం మన ధ్యాస వెళ్ళకూడదు, తిండి మీదనే వెళ్ళాలి. కాబట్టి ఒకడు మంచివాడు, చెడ్డవాడు, నల్లవాడు, తెల్లవాడు, చదువుకున్నవాడు, చదువు లేదన్నవాడు కాకుండా అందరినీ ప్రేమించుకుందాం, అందరూ మనవాళ్ళు అన్న భావనతో బతుకుదామన్నదే మా తపన. కాబట్టి శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారు serve all being a service to God అంటారు, worship your own respect all అంటారు. కాబట్టి అలా దిశగా సాగుతూ పది మందికి విద్యను అందిస్తూ ముందుకు సాగుదాం. ఏదైతే ఠాకూర్ విజయరాజ్ గార్డెన్లో ఆరో తారీఖు జరుగుతున్న కార్యక్రమంలో పాల్గొందాం. నా వంతు నేను కూడా తన్ మన్ ధన్ పెట్టి పనిచేస్తానని శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారికి మాట ఇచ్చాను. అలాగే మా రాజుగారి దగ్గర కూడా చేస్తున్నాను. కాబట్టి మనం అందరం సేవ చేద్దాం. సేవ చేస్తూ మన జన్మని సార్థకం చేసుకుందాం. అన్నం పెడితే అరిగిపోతుందంట, చీర ఇస్తే చినిగిపోతుందంట, జ్ఞానం ఇస్తే పెరుగుతుంది. కాబట్టి ఆ జ్ఞానం పది మందికి పంచాలన్నదే నా తపన. జ్ఞానం మనసుని శుద్ధి చేస్తుందండి, సేవ కర్మని శుద్ధి చేస్తుంది, ప్రేమ హృదయాన్ని శుద్ధి చేస్తుందండి. జీవితంలో నాలుగు కష్టమైన పనులంట. చీమకి లిప్స్టిక్ పెట్టలేమంటండి, దోమకి చీర కట్టలేమంట, ఏనుగుని ఒళ్ళో కూర్చోబెట్టుకోలేమంట, మనిషిని తృప్తిపరచలేమంటండి. కాబట్టి ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటూ పది మందికి మనం సహకరిస్తూ అందరినీ మనవాళ్లుగా భావిస్తూ ముందుకు సాగుదాం. అందరం పాల్గొందాం. భారత్ మాతాకి జై. జై శ్రీమన్నారాయణ.